నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గృహగా మార్చారు. దొంగల గృహగా. చాలామంది అదే హృదయము దేవుని ఆలయమై ఉన్నది. చూడండి, దేవుడు మందిరానికి వెళుతున్నటువంటి వారి హృదయము ఆ బాధలలో నివారణ కావాలి, ఆ పరిస్థితులు శ్రమలలో నుండి విడుదల కావాలంటే నీ హృదయము దేవుని ఆలయమై ఉన్నది. ఆ ఆలయాన్ని శుద్ధి చేసుకొని పరిపూర్ణులుగా మనము సిద్ధపాటు కలిగి ఉన్నాం. రావటమే ఆయన ఎదుర్కొనటానికి మొదటిగా చేసిన పని ఏంటంటే మందిరం అంతా శుద్ధి చేశాడు. క్రయ విక్రయములు జరుగుతున్నాయి అక్కడ. క్రయ విక్రయములు జరుగుతున్నప్పుడు వాటిని వాటినన్నిటిని అరికట్టి ఆ బలలు విసిరివేసి కొరడా పట్టుకున్నట్లుగా రాయబడు. పద్నాలుగులో మీరు చదివితే ఆ తర్వాత ప్రభు చేసిన పని చూడండి. గుడ్డివారును కుంటివారు దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరచెను. సరే, యేసుక్రీస్తు నొద్దకు ఎదురయ్యి ఇదిగో ప్రభు కొరకు ఎదురు చూస్తే వాళ్ళ బాధలన్నీ నివారణమైపోయాయి. బాగు చేశాడు ఆయన, స్వస్థత వచ్చింది, అద్భుతమైన కార్యాలు ప్రభు చేసినట్లుగా రాయబడి ఉంది. ఈరోజు యేసును ఎదుర్కోవాలి. ఎందుకు ఎదుర్కోవాలి తెలుసా? నీ బాధల్లో, నీ శ్రమల్లో, నీ కష్టాల్లో వాటి నుంచి తొలగించబడాలంటే మొదటిగా చేసే పని ఏంటంటే నీ హృదయము శుద్ధి చేయబడాలి.